ప్రెస్ మీట్కి వచ్చిన మేయర్ గారికి, డిస్టిక్ మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి, నగర మహిళా నాయకురాళ్ళకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న కవిత గారు వచ్చి ఏది పడితే అది మాట్లాడేసి, వచ్చామా మాట్లాడామా వెళ్ళామా అన్నట్టు మాట్లాడేసి వెళ్ళిపోయారు. కానీ ఆ మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క మాట కూడా నిజం లేదండి. నిన్న మీ ముగ్గురు మంత్రులు ఏం చేస్తున్నారు, ఏం చేయట్లేదు, ఖమ్మంని ఏం అభివృద్ధి చేయట్లేదని మాట్లాడుతున్నారు. అమ్మ కవిత గారు, మీరు, మీ నాన్నగారు, మీ అన్నగారు, మీ బంధువర్గం అంతా కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మా ముగ్గురు మంత్రులు మరియు మా ముఖ్యమంత్రి గారు ఆ అప్పుల కూడికల్లో నుండి రాష్ట్రాన్ని బయటపడేలాగా ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ కష్టపడుతూ తిరుగుతున్నారమ్మా. అది తెలుసుకుంటే మీరు చాలా మంచిది. మళ్ళీ మహిళలకి ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాట్లాడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే కదమ్మా సంవత్సరం నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చింది. నిన్నకు నిన్న నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాగుడు వాగుతా అంటే రెండు విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు రెండు విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి. మీరు ఇలాంటివి ఈ 10 ఏళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి పర్టికులర్గా మేము ఇది చేసాం, దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒక్కటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు, ఇది చేయలేదు, మీరేం చేశారో చెప్పండి. మేము పలాంది చేసాం, వాళ్ళు అలా చేయట్లేదని చెప్తే బాగుంటుంది. కానీ వీళ్ళు అది చేయలే, వాళ్ళు అది చేయలే, మేము అది చేస్తున్నాం, మేము ఇది చేసినాం, మీరు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుక్కుంటూ కష్టపడుతున్నారు. మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కేసులు మీరు అది చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి, అప్పుడు వేలెత్తి చూపించండి. మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవరు కూర్చొని పడే వాళ్ళైతే లేరు. దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు. దెబ్బకు దెబ్బ, మాటకు మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా. దయచేసి ఆలోచించి మాట్లాడాలి ఇంక నుంచి. Thank you అండి.